పాకిస్తాన్ టార్గెట్ మోడీయేనా? జరుగుతున్నటువంటి పరిణామాలు పరిశీలిస్తే అవుననే సమాధానమే వస్తుంది. ఎందుకంటే చరిత్రను తీసుకుంటే భూగోళానికి ఆరిజిన్ అయినటువంటి మొట్టమొదటి హిందుత్వాన్ని ఇంతలా విస్తృతపరిచి ప్రజలకు హిందుత్వం యొక్క గొప్పతనాన్ని తెలియజేసి ప్రపంచ దేశాలు భారతదేశం అంటే హిందూ దేశం అనేంత స్థాయిలో హిందువుకు ధైర్యాన్ని నింపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కేవలం నరేంద్ర మోడీ గారు మాత్రమే అని చెప్పవచ్చు. స్త్రీని తోబుట్టువుగా ఆదిపరాశక్తి స్వరూపంగా భావించే భారతదేశంలో ఆ స్త్రీ కళ్ల ముందే వారి భర్తలను చంపి మీరు హిందువేనా అని అడిగి మరీ చంపేశారు. వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పి అన్నారంటే హిందువులపై ఎంత ద్వేషంతో ఉన్నారో తెలుస్తూ ఉంది. అందుకే ఆపరేషన్ సింధూర్ను భరతమాతకు సింధూరపు బొట్టుగా వర్ణించారు. మహిషాసురుణ్ణి చంపడానికి ఆ ఆదిపరాశక్తి అమ్మవారు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాలుగా ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క రూపాన్ని ధరించి ఒక్కొక్క శక్తిగా మారి ఆదిపరాశక్తిగా మహిషాసుర వధ జరిగింది. అంటే అంత శక్తి కలిగినటువంటి అమ్మవారు తొమ్మిది రకాలుగా తొమ్మిది రూపాలను ధరించి తొమ్మిది శక్తులను కూడగట్టి ఒక నెగిటివ్ అనే ఒక ఒక పదార్థాన్ని, ఒక వ్యక్తిని సంహరించడానికి అంతటి శక్తిని పుంజుకొని వధ చేసింది అంటే, అంటే పాజిటివ్ ఎనర్జీ కన్నా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఒకానొక సమయంలో ఎంతో ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ పాజిటివ్ కన్నా కూడా నెగిటివ్ ఎక్కువ బలమైనది అని కాదు. కానీ ఇక్కడ అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా, అంటే అమ్మవారు ఎందుకు నవరాత్రుల పాటు పోరాటం చేసింది అంటే ఒక్కొక్క రోజుకి వాడిలో ఉన్నటువంటి మార్పును కోరుకుంది తల్లి. వాడిలో కొంచెమైనా మార్పు వస్తుందేమో అనే ఒక మార్పును కోరుకొని అమ్మవారు ఒక్కొక్క రోజు ఆ విధంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వాడికి అవకాశం ఇచ్చింది. కానీ వాడిలో ఉన్నటువంటి అహంకారం, వాడిలో ఉన్నటువంటి ద్వేషం అమ్మవారిని సైతం ఎదిరించి నేనే గొప్ప అనే అహంకారంతో కూడినటువంటి వ్యక్తిగా మారటం వలన చివరికి వాడి బుద్ధి చెప్పటానికి వధ చేయవలసి వచ్చింది. అదేవిధంగా అమ్మవారి ఉపాసకుడైనటువంటి మోడీ గారు అమ్మవారి యొక్క శక్తిని పుంజుకున్నటువంటి వ్యక్తిగా నవరాత్రుల్లో కఠినమైనటువంటి ఉపవాస దీక్షను చేస్తున్నటువంటి మోడీ గారికి ఆ అమ్మవారి శక్తి అపారంగా ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా పాకిస్తాన్కు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తాడు అనటంలో ఎటువంటి సందేహము లేదు. భారత యుద్ధం జరుగురాదని భగవానుడు శతవిధాలా ప్రయత్నము చేసెను అని గీతలో చెప్పినట్లుగా మోడీ కూడా ఎంతో సంయమనంతో ఇప్పటి వరకు చూస్తూ వచ్చారు. పాకిస్తాన్ ఎన్నోసార్లు చైనాతో కలిసి కవ్వింపు చర్యలు చేసినప్పటికీ భారతీయులకు ఉండే సహజమైనటువంటి మానవత్వం చేత మోడీ ప్రభుత్వం చూసి చూడనట్లుగా పోయింది. పహల్గాంలో అమాయకులైన టూరిస్టులను చంపినా దానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని భారత సైనికులు ఎన్ని విధాల ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారిలో సంయమనాన్ని నింపి పరమవీర చక్ర పురస్కార గ్రహీత అయినటువంటి యోగేంద్ర సింగ్ యాదవ్ గారు ప్రెస్తో మాట్లాడుతూ ఏమన్నారంటే, మోడీ గారు మాకు ఈ విధంగా సూచన చేశారు. మోడీ గారు ఏమన్నారంటే, మనం ఉగ్రవాదులను మాత్రమే మట్టు పెట్టాలి, మన లక్ష్యం కేవలం ఉగ్రవాదులు మాత్రమే, సామాన్య ప్రజలకు ఎటువంటి ప్రమాదము జరగకూడదు. ఆ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని సైనిక ఆపరేషన్లకు వ్యూహరచన చేసుకోండి. మన లక్ష్యాన్ని ఛేదించటానికి కొంచెం సమయం పట్టినప్పటికీ కూడా అమాయకులైన పౌరులకు ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా జాగ్రత్త పడండి అని మోడీ గారు మాకు సూచన ఇచ్చారు అని వారు చెప్పడం జరిగింది. చూశారా, యుద్ధ యోధుని యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుంది అంటే, భారత ప్రభుత్వాన్ని పాలించేటటువంటి ఒక వ్యక్తి యొక్క ఉన్నతమైనటువంటి లక్షణాలు, ధైర్యంగా వీరోచితంగా నిర్ణయాలు తీసుకోగలిగి పోరాటం చేయటానికి అనుకూలమైనటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ హనుమంతుడి లాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మోడీ గారు అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. జరగబోయేటటువంటి పరిణామాలు కొంచెం ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బంది అనిపించినప్పటికీ కూడా మోడీ తీసుకోబోయే నిర్ణయాలు భారతదేశానికి ఒక మైలురాయిగా, వారి చరిత్రలో ఒక మైలురాయిగా, ఇకపై భారతదేశాన్ని చులకనగా చూసే స్థాయి నుంచి మేధావుల దేశంగా పిలుచుకునే స్థాయికి ఎదిగినటువంటి భారతదేశం, ఎందరో ఋషులు యోగులు తపస్సు చేసినటువంటి ఎన్నో పవిత్రమైనటువంటి నదీ జలాలతో పునీతమైనటువంటి ఈ భరతఖండం, పరమ పవిత్రమైనటువంటి దివ్య పురుషుల పాదస్పర్శతో తేజస్సును సంతరించుకున్నటువంటి ఈ నేల, ఆ దివ్య పురుషుల ఆశీస్సులతో ఈ భరతఖండాన్ని కాపాడుకోవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై ఉంది. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని గౌరవించేటటువంటి భారతదేశం, ఎంతోమందిని హక్కును చేర్చుకున్నటువంటి ఈ భారతదేశం, అన్నదమ్ములుగా కలిసి ఉంటూ సామరస్యతకు మారుపేరుగా ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని ప్రజలందరూ కూడా ఏక మనసుతో ఏకత్వంగా జీవించగలిగినప్పుడు ఇదే భారతదేశం, ఒకప్పటి ఏకదేశంగా ఉన్నటువంటి ఈ భారతదేశం మళ్ళీ ఆ స్థాయిలో పేరుగాంచుతుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఆ విధంగా ప్రతి ఒక్క పౌరుడు ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.